దర్శి నియోజకవర్గం పరిధిలోని పలు గ్రామాల్లో విఘ్నేశ్వరుని నిమజ్జన కార్యక్రమం ఊరేగింపు కార్యక్రమాల్లో పాల్గొన్న దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు వారి భర్త లలిత్ సాగర్. ముండ్లమూరు మండలం వేంపాడు గ్రామంలో, బొట్లపాలెం గ్రామంలో, బసాపురం గ్రామంలో, ఉల్లగాళ్లు గ్రామాల్లో విఘ్నేశ్వరుని ఊరేగింపు కార్యక్రమాల్లో గొట్టిపాటి లక్ష్మి, లలిత సాగర్ పాల్గొని స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి అక్కడున్న టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, అభిమానుల్ని పలకరించారు. అనంతరం గ్రామస్తులు గొట్టిపాటి లక్ష్మికి, లలిత్ సాగర్కి పూలదండలతో, శాలువాలతో సన్మానించారు. అడుగడుగున పూల జల్లులతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.